ఈ నాలుగు రాశుల వారు వ్యాపారాలు చేస్తే ధనవంతులు అవుతారు. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృశ్చిక, సింహ, కర్కాటక, తులారాశుల వారు వ్యాపార రంగంలో శుభ ఫలితాన్ని అనుభవించనున్నారు. వీరికి వ్యాపార నిర్ణయాలు, డెసిషన్స్ స్పష్టంగా తీసుకోవాల్సిన సమయం ఇది. ముఖ్యంగా వృశ్చిక రాశి వారు తమ పరిశ్రమలో కీలక నిర్ణయాలు తీసుకుని విజయం సాధించవచ్చు. వీరు చాలా ధైర్యంగా ఉండడం వల్ల వీళ్ళు తీసుకున్న నిర్ణయాలు మంచి దారిలో నిలబడతాయి. తర్వాత సింహరాశి వారికి ఒప్పందాలు రావచ్చు. వీళ్లకు క్రియేటివ్ మైండ్ ఉండడం వల్ల వీరికి మంచి లాభాలు తీసుకువస్తుంది. బిజినెస్ లో ఇప్పుడు కర్కాటక రాశి వారికి నూతన వ్యాపార అవకాశాలు పొందే సూచనలు ఉన్నాయి. వీళ్ళు చేసే పని శ్రద్ధతో ముందుకు వెళ్తే వీళ్ళు చేసే వ్యాపారాల్లో ముందుకు వెళ్ళగలరు. మరియు తులారాశి వారు తమ నైపుణ్యం ద్వారా బిజినెస్ డెవలప్మెంట్ లో ముందడుగు వేయగలరు. వీరికి అదృష్టం మంచి ఫలితాలను కలుగజేస్తాయి. ఈ నాలుగు రాశుల వారికి ఇది వ్యాపార విషయాల్లో ధనలాభాలకు, స్పష్టమైన నిర్ణయాలకు అనుకూల సమయం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.